గోదావరి, కృష్ణా నదులకు భారీ వరదల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. నష్ట నివారణకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఎరువులు, పురుగుల మందుల కొరత ఉండకూడదన్న సీఎం కృత్రిమ కొరత సృష్టించినా, దారి మళ్లించినా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కాకినాడ సమీపంలో గ్యాస్ లీక్ ఘటనపైన ముఖ్యమంత్రి ఆరా తీశారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు రాష్ట్ర పరిస్థితులపై సీఎస్, డీజీపీలతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. వరదలు, ఎరువుల కొరత, గ్యాస్ లీక్ ఘటనపై వివరాలు తెలుసుకున్నారు. కృష్ణా, గోదావరి వరద, నీట మునిగిన పంటలు, లోతట్టు ప్రాంతాల్లోని నివాసాల పరిస్థితిని అధికారులు సీఎంకు వివరించారు. శ్రీశైలం, నాగార్జునసాగర్, పులిచింతల నుంచి ఎంత వరద వస్తుందో వివరించారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి 4.5 లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినట్లు తెలిపారు. గోదావరి నదికి వరద పోటెత్తినట్లు వివరించారు. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి దాదాపు 13.5 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు సీఎంకు చెప్పారు. గోదావరి వరదతో లంకలు, పోలవరం ముంపు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయన్నారు. ఈ ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడంతో పాటు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సీఎం ఆదేశించారు. ముందస్తు సన్నద్ధతతో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని తేల్చి చెప్పారు. వరదలు, వర్షాలపై ఆయా ప్రాంతాల ప్రజల ఫోన్లకు సందేశాలు పంపాలన్నారు. ఖచ్చితమైన సమాచారం ఇచ్చి తప్పుడు ప్రచారాలకు తావు లేకుండా చూడాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో ఎరువులు, పురుగుమందుల లభ్యత, సరఫరాపైన అధికారులను సీఎం వివరాలు అడిగారు. ఎరువుల కొరత లేకుండా యంత్రాంగం పనిచేయాలని సూచించారు. విజిలెన్స్ శాఖ ఎరువులు దారి మళ్లకుండా, ధర పెరగకుండా చూడాలని స్పష్టం చేశారు. పురుగుమందులు, ఎరువుల కొరత ఉన్నట్లు ఎక్కడ్నుంచి సమాచారం వచ్చినా ఉన్నతాధికారులు పరిశీలించి సమస్యలను వెంటనే పరిష్కరించాలని స్పష్టం చేశారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ధరియాల తిప్ప సమీపంలో ఓఎన్జీసీ గ్యాస్ పైపు లీక్ ఘటనపై సీఎం ఆరా తీశారు. గ్యాస్ లీక్తో మంటలు భారీగా ఎగిసిపడ్డాయని, గంటన్నర వ్యవధిలోనే సిబ్బంది వాటిని ఆర్పివేశారని సీఎంకు అధికారులు వివరించారు. ఎలాంటి ప్రాణనష్టం, ఆస్తి నష్టం జరగలేదన్నారు. లీకైన పైపును మొత్తం తనిఖీ చేసి సమీప గ్రామాల ప్రజలు ఆందోళనకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులను ఆదేశించారు.